చెప్పు ముంత బయట పెట్టి రామో దుత్తులేమో చేసేదారు రామ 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 రామో రామజ్యోతి మండలానే రామ రామ. ఈ విధంగా ప్రతి గ్రామంలో ప్రతి పటేలు పట్టి దొరలు ఇదే విధంగా పేద ప్రజలు దోసుకుంటున్నారు. అట్లాంటి తరుణం లోపల ఒకరోజు ఏం జరిగిందంటే, దొరగారు రోహిణి కాట్లు నారు పోసిర్రు. నారు ఏపుగా ఎదిగింది. ఆ నారు నాటేయడానికి ఇన్నోళ్ళెవరో ఇన్నోళ్ళెవరో మా యొక్క పొలం నాటు నాటు ఎదిగింది. మీరందరూ ఈ ఊరోళ్ళు, ఈ పక్కన ఉన్న గ్రామస్తులందరూ వచ్చి నా పొలం నాటేయాలని సాటింపు వేసిండ్రు. ఈ సాటింపు విన్న లచ్చమ్మ ఆనాటికి ఏడు రోజుల బాలంతా ఆ యొక్క పటేలు నా మీద ఒక్కసు పెట్టుకొని నేను రానందుకు నా మొగడి మీద వీపు మీద నా మొగడి మీద బండలు ఎత్తిండ్రు. ఈనాడు నాటయ్య పోకుంటే నా పేరు మీద దుబ్బ కొరకు ముక్తి కొరకు రామ రామో, ఇంటి దగ్గర రద్దు కొరకు రామ రామ, తెలుగులోన చదువు కొరకు రామో, పత్రికా స్వేచ్ఛ కొరకు రామ రామ. వచ్చే కమ్యూనిస్టు పార్టీ వచ్చే రామ రామో, కష్టాలు తీర్చు కొరకు రామ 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 రామో రామజ్యోతి మండాలనే. ఇలాంటి వీరాది వీరులంతా కలిసి ఆనాడు రజాకారుల దండులు తట్టుకోవడానికి, వాళ్ళ దాడిని ఎదురు తిరగడానికి Suddala హనుమంతు లాంటి రచయితలు, అలాంటి మహానుభావులు ఎందరో ఎందరో బద్దం రెడ్డి, రావిరారెడ్డి, ఆ యొక్క రామచంద్ర ఎంతో మంది కలిసి ఆ యొక్క పేద ప్రజల కష్ట నష్టాలు తీర్చుతున్నారు. ఆనాడు Suddala హనుమంతుడు రచన రాస్తూ Suddala హనుమంతు, అరే Suddala హనుమంతు సూర్యుడైలేందో సూర్యుడైరా Suddala, అరే Suddala, Suddala హనుమంతు సూర్యుడైలేందో సూర్యుడైరా. జనపద రాగాలు భాషించేనన్నో ఘోషించేనన్నా, కలమెత్తి రాసిండు ప్రజాకవి హనుమంతు, కలమెత్తి పాడిండు కళాశీల హనుమంతు, జలమందు నడిచిండు చేదేలు కొట్టిండు, జనమందు నడిసిండు, జేజేలు కొట్టిండు, జన విప్లవానికి రణమెల్లాడమ్మో Suddala హనుమంతు సూర్యుడైలేమో సూర్యుడైనా. అరే తాంబుర్రా పట్టిండు తందానా చెప్పిండు, తాంబుర్రా పట్టిండు తందానా. జోహారు Suddala హనుమంతుకు.